వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణంలో గత కొన్ని రోజుల నుంచి నీటి ఎద్దడితో ప్రజలు నానా అవస్థలు పడుతున్నారని తాజా మాజీ కౌన్సిలర్ సంగీత ఠాకూర్ ఆవేదన వ్యక్తం చేశారు. రోజు రావాల్సిన మిషన్ భగీరథ నీళ్లు మరియు మున్సిపల్ పరిధిలోని కాగ్నా నది చుక్క నీటి జాడలేదని వాపోయారు. నీళ్లు లేకుండా ప్రజలు ఎలా బతుకుతారని మున్సిపల్ అధికారులను ఆమె ప్రశ్నించారు. మున్సిపల్ అధికారులు, నాయకులు నీటి సరఫరాలో చేతులెత్తేశారని ఆమె ఆరోపించారు. తాండూరు ప్రజలకు మంచినీటి సౌకర్యం కల్పించకపోతే మహిళల చేత పెద్ద ఎత్తున ఆందోళనలు చేపడతామని ఆమె హెచ్చరించారు.
రాక ఐదారు రోజులు అవుతుంది. నల్ల ట్యాక్సులేమో నెల నెలకు వచ్చి అడుగుతారు. నల్ల నీళ్ళేమో రోజుకు ఒక రోజు కూడా సరిగా రావు.
ఎప్పుడంటే అప్పుడు ఇడుస్తారు, పని కోయటం ఉంటాము, ఎప్పుడు పట్టుకోవాలి నీళ్ళు, మళ్ళీ కట్టేసి సరిగా కట్టమంటారు.
ఆ నీళ్ళు వచ్చినా కూడా అందులోపల ఏదో పురుగులంట ఉండంట అట్లా ఇట్లా వస్తున్నాయి. ఎట్లా ఇట్లా ఇడిస్తే టైం కానీ టైంలో ఇడిస్తే కూడా మేము ఎట్లా పట్టాలి? ప్రజలు కూడా ఇబ్బంది పడతారు కదా. దీని
లేదు, అక్కడ పోతే మేము వాళ్ళు తిడతారు, మీరు బోర్ వేసుకుంటే మా బోర్ ఖరాబ్ అయితే మేమేం చేయాలని, మేమేం చేయాలి? నల్లలు ఇడుస్తలేరు, ఏం చేస్తలేరు. నీళ్ళకంటే ఆడుకోదాం, వాకోదామా, వాగులు నిండినాయి, ఏం తాగాలి? స్నానాలు లేవు, ఏం లేవు, పండుగ లేవు, పబ్బలు లేవు. భద్రమ్మ అయితే పొద్దున పోతే సాయంత్రం వస్తది.
అసలు నీళ్ళు పట్టడానికి రాకొచ్చింది నాకు.
భద్రమ్మ అసలు నీళ్ళు పడతలేదు. ఆ, మాకు గల్లీలో అడిగే ఇబ్బంది ఆ,
పానం బాగాలేదు, ఏం చేయాలి మేము? ఇళ్ళకు పానం బాగాలేదు, నీళ్ళు పట్టుకుంటే టైం లేదు మాకు.
వెనకాల మోర్లు కూడా అట్లే నిండిపోతున్నాయి.
మోరి ఏమంటే మురిపోయింది.
గోషాల నిండినాయి. ఎంత నిండి
गली फिरे थे कि घड़ा नहीं दे रहे कोई भी पानी को, फिल्टर का पानी पकड़ को पी रही, वो बीमारी आ रही, वो पिए तो हमारी आदत नहीं है, क्या करना देखो।
हमें वैसे पूरा नहीं आ रहा,
वैसे पूरा पानी नहीं आ रहा, उतना बनाए तभी उतना आ रहा नहीं। लोग आकर आ रहे सुनकर
अच्छा पहले
उधर पूरा सागर के तरफ दुनिया का पानी आ रहा, हमारा जरा नीचे डाउन में नहीं आ रहा।
प्रेशर के जैसा छोड़ो। उतना ऊंचा रखा था,
उतना ऊंचा रखा आता है, हमारे का नहीं आ रहा नीचे उतार में। पहले चार बजे रात से आता था नल्ला, ये नल्ला को मट्टी पड़ो, आज जब से हमारा बस बस हो गया, जन पानी नहीं मिल रहा।
हमें तो बोरिंग का पानी पी रहे, हमें तो पूरा पानी नहीं आ रहा, एक घड़ा नहीं आ रहा,
एक घड़ा आ रहा नहीं, आधा घड़ा आ रहा नहीं, बस बस हो रहा।
నగర్లో నీరు రావడం లేదు. ఆరు రోజులకు ఒకసారి వస్తున్నాయి, ఆరు రోజులు ఏడు రోజులకు ఒకసారి వస్తున్నాయి. ఇట్లా మరి నీళ్ళ సమస్య అధికారులు పట్టి పట్టించుకోవడం లేదు. మరియు ఇంతకుముందు వాటర్ రెగ్యులర్గా వస్తుండే, ఈ త్రీ ఫోర్ మంత్స్ నుంచి అసలు రావడం లేదు, పట్టించుకోవడం లేదు. ఇక్కడ ఎందుకు ఏమీ తెలియడం లేదు. అధికారులు పట్టించుకుంటే బాగుంటుంది అంటున్నాను.
ये गांधीनगर है और नल की बहुत किल्लत हो रही। चार दिन को आठ दिन को आ रहा पानी, बस न हो रहा, कहाँ जाना घड़े लेको फिल्टर पानी लेना बस तीस रुपये में है। किराया किधर भरना, पानी किधर लेना, बोरिंग भी नहीं है।
నమస్కారాలు. మనము ఒక సంవత్సరం నుంచి చూస్తున్నాము, నీళ్ల కొరత మన తాండూరులో నీళ్ల కొరత ఎలా ఉందంటే ఫోర్ ఫైవ్ డేస్కి ఒకసారి మనకు ట్యాప్ వాటర్ రావడం జరుగుతుంది. అయితే ఇది గతంలో మాత్రము ఇరవై నాలుగు గంటలు మనకు నీళ్లు కొరత లేకుండా మనము గతంలో వినియోగించుకోవడం జరిగింది. కానీ ఇప్పుడు మాత్రము నాలుగైదు రోజులైనా నీళ్లు లేక ప్రజలు ఎంతో అవస్థ పడుతున్నారు. మనకు ముఖ్యంగా మనం జీవించడానికి కావాల్సింది గాలి తర్వాత నీళ్ళే. అలాంటి నీళ్లు మనకు లేక సామాన్య ప్రజలు ఎంత ఇబ్బంది పడుతున్నారంటే కొన్ని ప్లేసెస్లో బోరింగ్లు లేకుండా కేవలము మన మున్సిపల్ ట్యాప్ వాటర్ పైనే ఆధారపడి జీవిస్తున్న చాలామంది ప్రజలు ఇలా ఇన్ని రోజులు రాకపోతే వాళ్ళ జీవితాలు ఎలా గడవాలి? ప్రతి దానికి మనకు ప్రతి అవసరానికి మనకు కంపల్సరీ నీళ్లు కావాలి. అలాంటి నీళ్లు మనకు మనము ఒక వన్ ఇయర్ నుంచి గమనిస్తున్నాము. ఇలా ఎప్పుడు చూసినా ఏదో ఒక రీజను చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు అడిగితేనేమో అక్కడి నుంచి పైనుంచే బంద్ ఉన్నాయని చెప్పడం. ఇది ఫస్ట్ టైం కాదు, ఇలాంటివి చాలాసార్లు జరిగాయి. అయితే మనకు తాండూరుకి కాగ్నా నది అనేది మనకు దేవుడిచ్చిన వరము మన తాండూరు ప్రజలకు. అలాంటిది కాగ్నా నది నీళ్లను మనం వినియోగించుకోకుండా ఎమర్జెన్సీ టైంలో ఇలాంటిది మనకు పైనుంచి నీళ్లు రాకుండా ఉన్నప్పుడు మనం కాగ్నా నది నీళ్లను వినియోగించుకునేటట్టు అధికారులు కానీ ప్రభుత్వం కానీ చర్యలు తీసుకోవాలి. అలాంటి దాన్ని గాలికి వదిలేసి ఏవేవో డెవలప్మెంట్ అవి చేస్తున్నాం ఇవి చేస్తున్నాం అంటే ప్రజలకు నిత్యావసరం కంపల్సరీ కావాల్సిందో దానిపై శ్రద్ధ చూపించడం లేదు. కాబట్టి నేను ప్రభుత్వంతో డిమాండ్ చేస్తున్నాను, మన కాగ్నా నది ఏదైతే పైప్ లైన్ ఉందో దానికి ఏదన్నా రిపేరింగ్ ఉంటే దాన్ని తక్షణమే రిపేరింగ్ చేయించి అన్ని వార్డులలో మనకు ఇలాంటి ఎమర్జెన్సీ టైంలో మన కాగ్నా నది నీళ్లను వదలాలని నేను విజ్ఞప్తి చేస్తున్నాను. గతంలో కౌన్సిల్లో కూడా మేము ఎన్నోసార్లు ఫండ్ పెట్టి మరమ్మతులు చేశాము అని అన్నారు, మళ్ళీ అది కంప్లీట్ కాలేదు. కాబట్టి ఇప్పుడు మాత్రం ఇలాంటివి గతంలో ఒక్క రెండు రోజులు రాకపోతేనే మనం చాలా ఇబ్బంది పడ్డాము. ఇప్పుడైతే నాలుగైదు రోజుల నుంచి లేక ప్రజలు ఎంత ఇబ్బంది పడుతున్నారు. ఇంకొకటి పాత తాండూరుకి ఒక పంప్ హౌస్ ద్వారా అక్కడ సప్లై అవుతుంది అని చెప్పిండ్రు, మరి మిగతా వార్డుల సంగతి ఏమిటిది? కాబట్టి అన్ని పంప్ హౌస్లు రిపేరింగ్ చేయించి తక్షణమే మన తాండూరుకి ప్ర అన్ని వార్డులలో నీళ్ళ సప్లై చేయాలి. లేకుంటే ప్రజలు, సామాన్య ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. దీనిపై శ్రద్ధ చూపించకపోతే మాత్రం ప్రజల తిరుగుబాటు ఉంటుందని నేను ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాను. ధన్యవాదాలు.
Yes.
ఇంకా ఆ నీళ్లు కూడా వదిలినప్పుడు నాలుగైదు రోజులకు కూడా ఇష్టానుసారంగా ఒకసారి రాత్రి ఏడు గంటలకు లేకుంటే మూడు గంటలకు, కొందరు ఉద్యోగాలకు పోతారు, కొందరు ఉండరు. అది ఏ టైం పర్టికులర్ టైమింగ్ అనేది కూడా ఫిక్స్ లేదు, ఎప్పుడంటే అప్పుడు వదులుతున్నారు. మరి అది ఉద్యోగాలు పోయే వాళ్ళు టైమింగ్ తెలియని వాళ్ళు ఎలా ఎప్పుడు వచ్చి పట్టుకుంటారు? కాబట్టి పర్టికులర్ టైం మార్నింగ్ అయినా ఏ టైం అయినా పర్టికులర్ టైం డిక్లేర్ చేసి ఆ టైంకి సప్లై చేయాలి వాటర్. మార్నింగ్ టైమే బెస్ట్. మార్నింగ్ టైం అందరూ వాళ్ళు ఉద్యోగాలు పోయేటోళ్ళు అందరూ ఇంట్లోనే ఉంటారు. ఇంట్లో ఉన్న వాళ్ళు పనులకు, ఇంకోటి మన పండుగలు జరుపుకోవాలన్నా మనము శుచి శుభ్రతతోటి పొద్దున్నే లేచి మనము నీళ్లు నింపుకొని దేవునికి కానీ నైవేద్యాలకు కానీ మనం వినియోగించుకోవడం జరుగుతుంది. కాబట్టి ప్రొద్దున్నే మార్నింగే మనకు ఈ ట్యాప్ వాటర్ వదల వదలవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను. అయితే అధికారులకు అడిగితే అక్కడి నుంచి రావడం లేదు, ఇక్కడి నుంచి రావడం లేదు, ట్యాంక్ ఎప్పుడు నింపితే అప్పుడు వదులుతున్నాము అని అనడం జరుగుతుంది. కాబట్టి దీనిపైన శ్రద్ధ చూపించి సరైన సమయంలో మనకు ట్యాంకు నింపుకొని మార్నింగే మార్నింగ్ మనకు అందరికీ సౌలభ్యంగా ఉండే టైంలో మార్నింగ్ వదలవలసిందిగా మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాను.